నమస్తే Bose Kommuri. బాలకృష్ణ గారు అసెంబ్లీలో సృష్టించినటువంటి ఒక చిన్న సైజ్ తుఫాన్, కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడినటువంటి మాటలకి ఆయన కౌంటర్ ఇస్తూ చిరంజీవి గారు దాంట్లో లాగేటువంటి ప్రయత్నం చేయటం, కామినేని శ్రీనివాస్ గారు కూడా చిరంజీవి గారి గురించి మాట్లాడటం, బాలకృష్ణ గారు దాన్ని కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా పెద్ద దుమారానికి దారితీసింది. చిరంజీవి గారిని అగౌరవంగా మాట్లాడాడు అనేటువంటి విధంగా, జగన్మోహన్ రెడ్డి గారిని అగౌరవంగా మాట్లాడాడు అనేటువంటి విధంగా, జగన్మోహన్ రెడ్డి గారిని అగౌరవంగా మాట్లాడినా కూడా దాన్ని పట్టించుకోకుండా వైసీపీ పార్టీకి సంబంధించిన media, social media, mainstream media, print media కూడా ఇవన్నీ కలిసి ఓన్లీ చిరంజీవి గారిని అవమానించారు బాలకృష్ణ గారు అనేటువంటి విధంగా దాన్ని హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేయటం, దానికి ఒక్కసారిగా ఉలిక్కిపడినటువంటి టీడీపీకి సంబంధించినటువంటి మీడియా మొత్తం కూడా దాన్ని కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నంలో భాగంగా చిరంజీవి గారిని తప్పుపట్టేటువంటి ప్రయత్నం చేయటం, బాలకృష్ణ గారు వెనక్కేసుకొచ్చేటువంటి ఒక కుటిలమైనటువంటి కుట్రపూరితమైన పనికిమాలిన చర్య టీడీపీకి సంబంధించినటువంటి మీడియా చేసింది అనేటువంటి కోణంలో సోషల్ మీడియాలో బాగా హల్చల్ జరుగుతుంది. విపరీతమైనటువంటి ట్రెండ్ నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ కామినేని శ్రీనివాస్ గారు మళ్ళీ అసెంబ్లీలో నా వల్ల ఒక వివాదం వచ్చింది అనేటువంటి విధంగా ఆయన మాట్లాడటం, ఇదంతా కూడా ఒక నాటకీయ పరిణామంలో, అంటే ఎవరన్నా ఒకరు అధికారంలో ఉంటే ఏదైనా చేయొచ్చు అని చెప్పడానికి ఇది ఖచ్చితంగా ఒక నిదర్శనంగా నిలబడుతుంది. బట్ ఇంకొకటి, ప్రజలకి మంచి చేయటానికి ఇప్పుడు చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీకి మంచి జరగటానికి అసలు అవసరం లేకపోయినా సినిమా ఇండస్ట్రీ బాగుంటే చాలు అని చెప్పేసి తన స్థాయిని, తన విధానాన్ని తగ్గించుకుని చేతులు జోడించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రాధేయపడితే ఆయనకి దక్కినటువంటి గౌరవం మనందరికీ తెలుసు. ఏంటంటే ఆ వీడియోని వాళ్ళు రిలీజ్ చేసుకుని దాన్ని పండగ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మంచి జరిగితే చాలు, రాష్ట్ర అభివృద్ధి పదంగా వెళ్తే చాలు అని తన స్థాయిని తగ్గించుకొని 21 సీట్లకు పరిమితమై ఇంత పెద్ద అఖండ విజయాన్ని అన్ని పార్టీలకి కట్టపెట్టినా కూడా ఇంకా ఆ అవమానాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఆ అహంకారాలు, ఓంకారాలు కూడా మాకు మేమే సాటి, మాకు లేరు పోటీ అనేటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి విధానం ముందుకు తీసుకెళ్తే మాట్లాడకుండా ఉండటం అనేది ఖచ్చితంగా జరగన్నటువంటి పని. ప్రజలు అర్థం చేసుకోలేరు అనుకోవటం మాత్రం మూర్ఖత్వమే అవుతుంది. అసలు నాకు అర్థం కానిటువంటి విషయం ఏంటంటే, అసలు బాలకృష్ణ గారికి ఏంటి సంబంధం అండి అసలు ఆ మ్యాటర్లో? ఆయనకి ఏదో మామూలుగా ఒక కాల్ లిస్ట్ తీసుకొచ్చారంట. ఏది? ఆ టికెట్ల వివాదానికి సంబంధించి చిరంజీవి గారి దగ్గరికి సినిమా ఇండస్ట్రీ మొత్తం వెళ్ళింది, బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళలేదు. మరి బాలకృష్ణ గారు పిలిపించుకొని లీడ్ తీసుకోవచ్చు కదా. లేదు ఈ వివాదాన్ని నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, సీఎం దగ్గరికి వెళ్ళి నేను పరిష్కరిస్తానని చెప్పి ఆయన లీడ్ తీసుకోవచ్చు కదా. చిరంజీవి గారు మీరు ఆగండి నేను మాట్లాడతా అని చెప్పేసి మీరు లీడ్ తీసుకోవచ్చు కదా. సింపుల్ అండ్ సింపుల్, ఇండస్ట్రీలో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇండస్ట్రీ మొత్తం బాలకృష్ణ గారి దగ్గరికి పోకుండా ఓన్లీ చిరంజీవి గారి దగ్గరికి మాత్రమే ఎందుకు వెళ్తోంది? ఈ విషయం నేను జన సైనికుల కోసం, మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యాన్స్ గురించి మాత్రం చేయట్లేదు, ఓన్లీ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ గురించి మాత్రమే చేస్తున్నాను. ఓకే, బాలకృష్ణ గారు ఏం చేసినా మనకి ఇష్టమే, ఏం చేసినా ఓకే, అది ఏ హీరోకి సంబంధించినటువంటి వాళ్ళకి ఇష్టం ఉంటుంది. కానీ ధర్మం అనేది ఒకటి ఉంటుంది. రాముడు ఇచ్చినటువంటి, శ్రీరాముడు ఇచ్చినటువంటి ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ఆ ధర్మం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు అసెంబ్లీలో ఓకే, నీకు నచ్చినటువంటి విధానమే జరిగింది. జరగనప్పుడు దానికి ఇచ్చేటువంటి కౌంటర్ కానీ చెప్పేటువంటి పరిస్థితులు కానీ ఎలా ఉంటాయి? ఇప్పుడు చిరంజీవి గారు తన వర్షం చెప్పాలనుకున్నారు, ఒక లేఖ రిలీజ్ చేశారు. దాంట్లో ఎవరన్నా కించపరిచేటువంటి విధంగా మాట్లాడా, అందరి గౌరవభావంతో తాను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పేశాడు. అది తప్ప ఒప్ప ప్రజలు నిర్ణయించుకుంటారు, అది వేరే సంగతి. కనీసం మాట్లాడేటువంటి విధానం కూడా నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతాను అసెంబ్లీలో అని చెప్తే వైసీపీ పార్టీ నాయకులకి బాలకృష్ణ గారికి ఏంటి తేడా అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ. ఇది బాలకృష్ణ గారి ఫ్యాన్స్, టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడు చిరంజీవి గారి విషయమో ఈ విషయమో నేను తీసుకురావట్లేదు, అసెంబ్లీకి సంబంధించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆయన కామినేని శ్రీనివాస్ గారికి సంబంధించి ఆ మ్యాటర్ తీసుకొచ్చాడు. ఓకే, అసలు బాలకృష్ణ గారికి ఏంటండి సంబంధం? అసలు ఆయన లేచి ఎందుకు మాట్లాడాలండి? ఇప్పుడు ఓకే, అక్కడికి పోయిన తర్వాత చిరంజీవి గారు అక్కడికి టీం అంతా వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రానని చెప్పేసి అన్నారు. కానీ మేము వచ్చాం కదా, మరి మమ్మల్ని పిలిచారు కదా అని చెప్పేసి గట్టిగా మరి చిరంజీవి గారు అడిగితే అప్పుడు మళ్ళీ సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అప్పుడు మళ్ళీ కూర్చొని సమావేశం అయ్యారని చెప్పేసి కామినేని శ్రీనివాస్ గారు చెప్తే అది తప్ప ఒప్ప రైటా కరెక్టా కాదా అనేటువంటి విషయం బాలకృష్ణ గారికి తెలియదు కదా. ఎలా తెలుస్తుంది? ఆడికి వెళ్ళలేదు కదా ఆయన. మరి ఆయనకి అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారని చెప్పేసి బాలకృష్ణ గారు చెప్పలేదు. నాకు తెలుసు ఆ విషయం, నేను కనుక్కున్నాను, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారని కూడా ఆయన ఏం చెప్పలా. అది తప్పు అని చెప్పేసి ఎలా చెప్పగలుగుతున్నారు బాలకృష్ణ గారు? అసలు ఎలా తెలుసు ఆయనకి? మరి ఇప్పుడు చిరంజీవి గారు లేఖ రిలీజ్ చేశారు. లేఖ రిలీజ్ చేసి మామూలుగా ఆయన చెప్పాలనుకున్నటువంటి వర్షం చెప్పారు. ఇదిగో ఈ విధంగా జరిగింది, నన్ను పిలిచారు, నేను నా భార్య వెళ్ళాము, అక్కడ నన్ను రిసీవ్ చేసుకున్నారు, గౌరవంగా రిసీవ్ చేసుకున్నారు. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ చెప్పాను. సరే నేను పలానా వాళ్ళు తీసుకుని వస్తానని చెప్తే మళ్ళీ పేర్ని నాని గారికి కాల్ చేస్తే 5 మంది రమ్మని చెప్తే కాదు 10 మంది వస్తామంటే అందరి టీం మాట్లాడుకుని తీసుకెళ్లాను. బాలకృష్ణ గారికి నేను ట్రై చేశాను, ఆయన ఫోన్ ఎత్తలేదు. వేరే వాళ్ళతో పురమాయించాను, వాళ్ళు అక్కడ కూడా రెస్పాండ్ అవ్వలేదు, అందుకని మేము వెళ్లాల్సి వచ్చింది అనేటువంటి విధంగా స్వయంగా చిరంజీవి గారి బాలకృష్ణ గారికి ఫోన్ చేశారు, కానీ ఆయన లిఫ్ట్ చేయలేదు అనేటువంటి విధంగా. బట్ ఆయన ఏంటంటే లిస్ట్ లో నా పేరు 9వ పేరు వేసారని చెప్పేసి అంటున్నారు. మీరు వెళ్ళలేదు కదా, ఇక ఆ గోల మీకు అవసరం లేదు కదా, తీసి అయిపోయింది కదా. అసలు ఆ గోల ఇప్పుడు అసెంబ్లీలో చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఏంటి? చిరంజీవి గారు టికెట్లకు సంబంధించినటువంటి వివాదాన్ని పరిష్కరించారనేది పచ్చి నిజం. దానికోసం ఆయన అంటే ఆయన తగ్గించుకుని తన స్థాయిని తగ్గించుకొని మరీ నిలబడ్డాడన్నది నిజం. ఈ విషయం రాజమౌళి గారు RRR stage మీద చెప్పారు. మీరు మెగాస్టార్ ఎందుకారు, నాకు ఇప్పుడు అర్థమవుతోంది, మీ స్థాయికి దానికి అసలు నాకేం సంబంధం కనిపించట్లేదు, మీరు నిజంగా దేనికి మీరు మెగాస్టార్, రియల్ మెగాస్టార్ మీరు అనేటువంటి విధంగా దగ్గరుండి చూసినటువంటి రాజమౌళి గారే హితవు పలికారు. ఇప్పుడేంటి చిరంజీవి గారు ఈ వివాదం పరిష్కరించారు కాబట్టి అది ఆయనకి ఇష్టం లేదు, బాలకృష్ణ గారికి ఇష్టం లేదు. దీనికి సంబంధించి తెలుగుదేశం మీడియా చేసేటువంటి ప్రచారం అబ్బో మామూలు వింతగా లేదు. అదేంటంటే ఇప్పుడు చిరంజీవి గారు అందరి వాడు, వివాద రహితుడు, ఎవరిని కించిత్ మాట్లాడేటువంటి వ్యక్తి కాదు. తను ఎవరిని హర్ట్ చేసినా కూడా సామరస్యంగా చెప్పేటువంటి విధానం ఉంటే చెప్తాడు, లేకపోతే సైలెంట్ అయిపోతాడు తప్ప అసలు ఎవరిని కూడా ఆ గ్యాప్ కూడా రానివ్వడు, ఎవరి మధ్యలో కూడా గ్యాప్ కూడా రానివ్వడు, వివాదాలు రానివ్వడు, వివాద రహితుడు, అందరి వాడు అని చెప్పేసి అందరు చెప్తుంటే ప్రతి ఒక్క జాత శత్రు అంతే, ప్రతి ఒక్కరు చెప్తుంటే మరి టీడీపీకి సంబంధించినటువంటి జర్నలిస్టులు నిజంగా భలే కోపం వస్తుంది అసలు వాస్తవంగా చెప్పండి. వీళ్ళు ఏం మాట్లాడతారు తెలుసా అంటే, అసెంబ్లీలో నుంచొని వాడు వీడు ఈడు వాడు అని చెప్పినట్టు ఫస్ట్ చిరంజీవి గారే అన్నాడు బాలకృష్ణ గారు. ఆ తర్వాత ఎవడు వాడు మాట్లాడాడంటే గట్టిగా ఎవడు మాట్లాడాడు మీరు చూసారా? బాలకృష్ణ గారు చూసారా? అక్కడికి వెళ్ళి చూసారా? తెలుసా బాలకృష్ణ గారికి? ఎవరు చెప్పారు బాలకృష్ణ గారికి? ముందే చెప్పండి, నాకు పలానా వాళ్ళు చెప్పారు, నాకు అక్కడ జరిగిన విషయం ఇది అని. అసలు మీరు ఎందుకు బ్యాకప్ చేశారు? మీకేమవసరం వద్దనుకున్నారు కదా మీరు ఎందుకు బ్యాకప్ చేశారు? అక్కడ ఏం జరిగిందో మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అక్కడ ఏం జరిగిందో అంటే చిరంజీవి గారిని పిలిచారు, మమ్మల్ని పిలవలేదని అసూయ. లేకపోతే చిరంజీవి గారి ఈ వివాదం పరిష్కరించడం తోటి సినిమా ఇండస్ట్రీ కలిసి ఇది చిరంజీవి గారు మాత్రమే చేయగలరని చెప్పేసి వెళ్తే ఆయన ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుని దాన్ని ఆయన తగ్గైనా సరే దాని నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. ఆయన చేస్తే ఇప్పుడు అసెంబ్లీలో ఆయనకి పేరు వచ్చింది, అది రాకూడదనే. ఇప్పుడు అదే వింత ఏంటంటే ఇక్కడ ఈ అసెంబ్లీ నుంచొని రెస్పెక్ట్ లేకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రెస్పెక్ట్ ఇవ్వలేదు. ఆ నినాదంతో మేము జనంలోకి వెళ్ళాము. అసెంబ్లీ కదండి, నువ్వు మామూలుగా నువ్వు బజార్లో మాట్లాడేటువంటి మాటలు కను, రోడ్డు షోలకి బజార్లో మాట్లాడే మాటలు కను, అసెంబ్లీలో సైకోలు గీకోలు అని చెప్పేసి ఎట్లా మాట్లాడతారండి? నాకు అర్థం కాదు. అది పద్ధతి ఎట్లా అవుతుంది? అసెంబ్లీ కదా, పోయి బూతులు తిట్టుకుంటున్నారనే కదా జనాలు అందరూ బయటికి నెట్టేసింది. మరి ఎలా మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని ఈగో అని ఇంకొని ఎట్లా మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారిని? వాడు వీడు అని చెప్పేసి ఎలా మాట్లాడతారు చిరంజీవి గారిని అక్కడ లేనటువంటి వ్యక్తి? ఇప్పుడు ఈ తెలుగుదేశానికి సంబంధించిన మీడియా అబ్బో మామూలు రక్షణ కాదు అసలు. చిరంజీవి గారు తప్పు అనేటువంటి విధంగా ఎలాగా అందరు వాడని చిరంజీవి గారికి చెప్పారు కదా, అయిపోయింది కదా. అందరు వాడు అంటారు, బానే ఉందండి చిరంజీవి గారిని. మరి మోహన్ బాబు గారికి బాలకృష్ణ గారికి మరి ఎందుకు పడదు? మాకేం అర్థం. అందరు వాడైనప్పుడు మరి వీళ్ళిద్దరి పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు కదండి. అబ్బా అబ్బా ఏం నటన, ఏం కౌశల్యం. మీరు అందుకే రాష్ట్ర ప్రజలను ఈజీగా మోసం చేయగలుగుతున్నారు ప్రతి దాంట్లో కూడా. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు 2-3 ఛానల్స్ మాత్రమే, కానీ నిజం చెప్పేటువంటి వందలాది వేలాది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఇంతకు ముందులాగా జరుగుతుంది అని చెప్పుకోవటం మాత్రం అవివేకమే అవుతుంది అనేటువంటి విషయాన్ని సోషల్ మీడియా గట్టిగా తెలియజేస్తుంది తెలుగుదేశానికి సంబంధించిన మీడియాకి. అంటే ఇప్పుడు ఎవరు చెప్పాల్సింది, మాట్లాడినటువంటి బాలకృష్ణ గారు నేను మామూలుగా మాట్లాడాను, ఇది కరెక్ట్ కాదనేటువంటి విషయాన్ని దాని రికార్డింగ్స్ తొలగించడం ఏదో చేస్తే అది లెక్క అవుతుంది. బాలకృష్ణ గారిని కదిలించేటువంటి దమ్ము లేక కామినేని శ్రీనివాస్ గారికి సంబంధించి ఆయనతో దాన్ని వెనక్కి తీసుకునేటువంటి ప్రయత్నం చేయటం, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పలేరు, లోకేష్ గారు కూడా బాలకృష్ణ గారు చెప్పలేరు, ఎవరు కూడా దాన్ని కదిల్చేటువంటి పరిస్థితులు ఉండవు. ఆయన వచ్చేది ఎప్పుడో పున్నమికో అమావాస్యకో ఎప్పుడో ఒకసారి అసెంబ్లీకి వస్తారు. ఆ వచ్చిన ప్రతిసారి ఏదో గొడవ, ఏదో గొడవ, ఎప్పుడు గొడవ జరగలేదు చెప్పండి. ఆయన స్పీచ్ తీసుకున్నటువంటి అసెంబ్లీలో ఈ రోజు గొడవ జరగలేదు, ఈ రోజు జరగలేదని చెప్పండి నాకు. ఆయన వచ్చేదో ఎప్పుడో ఒకసారి వచ్చేదో ఒక వివాదం, అసలు సంబంధం లేని గొడవ. అసలు బాలకృష్ణ గారు మాట్లాడే స్కోప్ లేదు అక్కడ. ఆయన కలగ చేసుకుని మాట్లాడాడు. నన్ను 9వ పేరు పెట్టారు కాబట్టి నేను అక్కడికి వెళ్ళలేదు అనేటువంటి విషయాన్ని చెప్పడానికి ఇదంతా చెప్పుకుంటూ వచ్చాడు. అసలు అసందర్భం. అసలు వాస్తవంగా చెప్పాలంటే కామినేని శ్రీనివాస్ గారైనా ఒక పాయింట్ ఎత్తే జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే ప్రతిపక్షాన్ని సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసినటువంటి కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడింది ఒక కోవ అనుకుంటే, అసలు బాలకృష్ణ గారు అసలు లేవాల్సినటువంటి అవసరమే లేదు అక్కడ. కానీ ఆయన లేచాడు, లేచి ఇంత పెద్ద రచ్చ చేశాడు. ఇది కరెక్టా కాదని చెప్పి ఆలోచించుకోవాలి. అటు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎంత అవమానం పడిందో ఒకసారి అర్థం చేసుకోండి. అరెస్ట్ అయ్యాడు, భార్యని నీచంగా తిట్టించుకున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. లోకి అరెస్ట్ అయిపోయాడు అంటే తెలుగుదేశం పార్టీ అట్టుడిగిపోయింది. కనీసం ఒక రకం చెప్పండి, తెలుగుదేశం పార్టీకి దిశ గశ లేనటువంటి ఒక దిక్కు లేనటువంటి విధంగా అయిపోయినటువంటి ఆ తెలుగుదేశం పార్టీకి ఊపిరూదినటువంటి ఒక పవన్ కళ్యాణ్ గారి సోదరులు చిరంజీవి గారు డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలే పవన్ కళ్యాణ్ గారితో మీరు పొత్తు పెట్టుకోండి అని చెప్పేసి తెలుగుదేశం మీద ప్రెషర్ తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు మాట్లాడేటువంటి మాటలు ఏంటండి? ఇది నేను అంటుంది ఏదో ఏదేదో చేయమని కాదు, తప్ప కాదా అనేటువంటి విషయాన్ని మాత్రమే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని మాత్రం చెప్తున్నాను. ఈ తెలుగుదేశానికి సంబంధించినటువంటి చేసేటువంటి మీడియా ఓవర్ మీడియా వాళ్ళు చేసేది అందరు వాడు అంటున్నారు. మరి బాలకృష్ణ గారికి మోహన్ బాబు గారికి ఎందుకు పడదు చిరంజీవి గారికి గురించి అని చెప్పేసి అంటారు. అంటే అందరికీ నచ్చినటువంటి వ్యక్తి ఒక బాలకృష్ణ గారికి మోహన్ బాబు గారికి నచ్చలేదు అని అంటే ఎవరు అసూయ పరులు, ఎవరు ద్వేషిస్తున్నట్టు? చిరంజీవి గారికి అవార్డు వస్తే ఓర్చుకోలేనటువంటి వ్యక్తి ఎవరండి బహిరంగంగా? మోహన్ బాబు గారు. అంటే లెజెండరీ అంటే నేను లెజెండరీ, చిరంజీవి లెజెండరీ ఎందుకు అవుతాడు అనేది ఆయన క్వశ్చన్. అంటే అక్కడ ఏంటి అసూయ? నేను నెంబర్ 1, చిరంజీవి నెంబర్ 1. అంటే చిరంజీవి గారికి పేరు వస్తే మోహన్ బాబు గారు తట్టుకోలేరు, అది క్లియర్గా అర్థం అవుతుంది. అలాగే ఇప్పుడు బాలకృష్ణ గారు కూడా అసూయ పడుతున్నారంటే చిరంజీవి గారి పేరు వస్తే బాలకృష్ణ గారు తట్టుకోలేరు. కాబట్టి చిరంజీవి గారి ఎదుగుదలని ఓర్చుకోలేనటువంటి ఒక అసూయ పరులు వాళ్ళు పక్కకి వెళ్ళిపోయి ఆయన వ్యతిరేకిస్తుంటే ఆయన ఎప్పుడైనా బాలకృష్ణ గారిని కించపరిచి మాట్లాడా, లేకపోతే మోహన్ బాబు గారిని కించపరిచి మాట్లాడా, లేకపోతే ఆ కుటుంబాన్ని కించపరిచి మాట్లాడా? చిరంజీవి గారిని, చిరంజీవి గారి స్థాయిని తగ్గిస్తూ మాట్లాడుతూ మేమే గొప్ప, మేమే తోపులు, మేమే తురుములు అని చెప్పేసి మాట్లాడుకుంది ఎవరు? అంటే ఆయన ఈలన కూడా ఇంత శత్రుత్వం ఉన్నటువంటి వాళ్ళని కూడా హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి, వాళ్ళతో ఎలాంటి వివాదాలు పెట్టుకున్నటువంటి వ్యక్తి కాదు. వాళ్ళే వివాదాలు పెట్టుకున్నారు తప్ప ఆయన ఎప్పుడు కావాలని వివాదాలు పెట్టుకున్నటువంటి వ్యక్తి కాదు. అందరు వాడే చిరంజీవి గారు. వాళ్ళలో ప్రాబ్లం ఉంటే చిరంజీవి గారి మీద బ్లేమ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు మీ డ్రామాలు, మీ డిబేట్లు అబ్బో నా మామూలు వ్యవహారం కాదు. అంటే ఇంతకాలం నుంచి అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజల్ని నిలువునా మేము మోసం చేయగలం, మా ఛానల్స్ ఉన్నాయి కాబట్టి మేము ఏదైనా చేయగలం అనేటువంటి ఒక కోవలోకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా వెళ్ళేటువంటి విధానంలో ఇట్లాంటి విషయాలే అధపాతలకి తొక్కేస్తాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక అబద్ధాన్ని మీరు డిబేట్ పెడితే, ఒక అబద్ధాన్ని మీరు చేసేటువంటి ప్రయత్నం చేస్తే 100,000 యూట్యూబ్ ఛానల్స్ నిజం చెప్తాయి. ఒకసారి అర్థం చేసుకోండి. బాలకృష్ణ గారు ఖచ్చితంగా చిరంజీవి గారిని అవమానించారు అనేది మాత్రం పచ్చి వాస్తవం, దాంట్లో సమస్య లేదు. దాంట్లో ఏ చిరంజీవి గారు అని చెప్పేసి మొదట సంబోధించినటువంటి ఆయన వాడెవడో గట్టికి పిలిచాడంట, ఈడెవడో గట్టికి పిలిచాడంట, ఎవడు చిరంజీవి గారు, చిరంజీవి గారు మెగాస్టార్ చిరంజీవి గారు. అంటే మీకు మీ చిరంజీవి గారి కంటే మేమే గొప్ప అని చెప్పుకుంటే చిరంజీవి గారు ఏమంటారు? చిరంజీవి గారిని నేనే గొప్ప, టాలీవుడ్కి నేనే తోపుని, నేనే తురుముని అని చెప్పేసి చెప్పుకుంటే నో ప్రాబ్లం, చెప్పండి. కనీసం మామూలు ఉన్నటువంటి వ్యక్తిని కూడా, మనకు పరిచయం అయినటువంటి వ్యక్తిని కూడా ఏమండి గారు అనే సంబోధిస్తాం కదా. మరి ఆ స్థాయిలో ఉండి అసెంబ్లీలో నుంచొని కనీసం గౌరవించేటువంటి పరిస్థితులు లేకపోతే దాన్ని కవర్ చేసేటువంటి విధంగా తెలుగుదేశానికి సంబంధించిన నాయకులు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఈ మీడియా మొత్తం ముందుకు వస్తే దీన్ని ఏ కోణంలో చూడాలండి? ఇది ఖచ్చితంగా తప్పు అనేటువంటి విషయం మీరు గుర్తు పెట్టుకోండి. తెలుగుదేశం అత్యంత క్రైసిస్ లో ఉన్నటువంటి టైంలో నిలబడింది మెగా ఫ్యామిలీ. వాళ్ళకి ఎంత గౌరవం ఇచ్చినా కూడా నిజంగా రుణం తీరదు. తెలుగుదేశం పార్టీ అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ. తమకు తాము తగ్గించుకొని సినిమా ఇండస్ట్రీ కోసం నిలబడినటువంటి వ్యక్తి ఒకతే, తనకు తాను తగ్గించుకొని రాష్ట్రం కోసం నిలబడినటువంటి వ్యక్తి, దేశం కోసం నిలబడినటువంటి పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇంకా అర్థం కాకపోతే ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని, లేకపోతే ఎవరి కర్మ ఎవరిష్టం వాళ్ళది. ఖచ్చితంగా ప్రజలు దానికి బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. దానికి సంబంధించి ఏదో రిపీట్ చేసేటువంటి ప్రయత్నం చేసి దాన్ని ఏదో మా ఇష్టం ఎటు కల్పించేట్టు చెప్తే ప్రజలు నమ్మేస్తారని కూడా అవ్యాకం అవుతుంది. అతపాతాలకి నిలువును తొక్కేస్తారు, దాంట్లో సమస్య లేదు. మంచికి మంచి, చెడుకు చెడు ఏదైనా కూడా. లేకపోతే ఎవరి ఇష్టం మరే ఉద్దేశం.